Yadagirigutta పోలీస్ స్టేషన్లో ACP Srinivas Naidu విలేకరుల సమావేశం. ఈ సమావేశంలో ACP Srinivas Naidu విలేకరులతో మాట్లాడుతూ తెలిపిన వివరాలు, అల్వాల్ పోలీసులు స్టేషన్లో కేసు నమోదు కాగా యాదగిరిగుట్ట పట్టణంలోని సోమేష్ ప్రైవేట్ లాడ్జింగ్ లో ముగ్గురు మైనర్ బాలికలు, ముగ్గురు యువకులను యాదగిరిగుట్ట పోలీసుల సహకారంతో అల్వాల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లాడ్జింగ్ మీద కేసు నమోదు చేసి లాడ్జింగ్ ఓనర్ రిమాండ్ లో ఉన్నాడు. దేవస్థానం పరిధిలో అసాంఘిక కార్యక్రమాలకు ఎవరు పాల్పడినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే లాడ్జింగ్ ఓనర్లు మైనర్లకు రూమ్స్ ఇవ్వకూడదని, ఎవరికైనా రూమ్లు ఇస్తే ఆధార్ కార్డులు తీసుకుని మేజర్లకు రూమ్లు ఇవ్వాలని, ప్రతి లాడ్జింగ్ లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని లాడ్జింగ్ ఓనర్లకు చెప్పినట్లుగా చెప్పారు. అంతేకాకుండా ఇప్పటికే యాదగిరిగుట్ట పోలీసులు పట్టణంలో నాలుగు లాడ్జింగ్లను సీజ్ చేశారని తెలిపారు ACP Srinivas Naidu. ఈ విలేకరుల సమావేశంలో పట్నా ఎస్హెచ్ఓ భాస్కర్ కూడా పాల్గొన్నారు.
వచ్చినటువంటి వార్త ఆధారంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆదివారం రోజు అల్వాల్ ఏరియాకు సంబంధించిన కొంతమంది అబ్బాయిలు మరియు మైనర్ అమ్మాయిలు స్కూల్కి వెళ్తామని చెప్పి స్కూల్కు బతుకమ్మ పండుగ అని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇద్దరు ముగ్గురు మైనర్ అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు కలిసి, మేజర్ అబ్బాయిలు కలిసి యాదగిరిగుట్టకు రావడం జరిగింది. వచ్చి దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ లోకల్ లాడ్జ్లో రూమ్ తీసుకున్నారు ఇండివిజువల్గా. వాళ్ళు ఆ లాడ్జ్ ఓనర్ ఎటువంటి వాళ్ళ ఏజ్ పత్రాలు చూడకుండా వాళ్ళకి లాడ్జ్ ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు ఇక్కడ ఈ లాడ్జ్లో స్టే చేసి వాళ్ళు శారీరకంగా కార్యక్రమాలు పాల్గొన్న తర్వాత ఇంటికి పోయినారు. ఇంటికి పోయిన తర్వాత ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తే అక్కడికి అప్పటికే వాళ్ళ మిస్సింగ్ కేసు ఒకటి Alwal Police స్టేషన్లో రిజిస్టర్ అయింది. దాని మీద దర్యాప్తులో భాగంగా ఇక్కడంతా ఎంక్వైరీ చేసినారు. ఇన్వెస్టిగేట్ చేస్తే ఈ లాడ్జ్ ఏదైతే లాడ్జ్ ఉన్నాడో అతను ఒక మైనర్లకు రూమ్ ఇవ్వడం అంటే వాళ్ళ ఫ్యామిలీతో కాకుండా వేరేళ్ళతో వచ్చినప్పుడు రూమ్ ఇవ్వడం నేరం కాబట్టి అతను కూడా పోలీసులు వస్తే మేమే సహకరించి వాళ్ళని పట్టేయడం జరిగింది. అతను కూడా నిన్న జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరిగింది ఆ కేసు విషయంలో. ఇంకా మన యాదగిరిగుట్ట పట్టణానికి సంబంధించి గతం నుంచి కూడా మనం రెగ్యులర్గా చెప్తూనే ఉన్నాం, చెక్ చేస్తూనే ఉన్నాం. మనం అన్ని లాడ్జ్లకు కూడా నోటీస్ ఇచ్చినాం. మైనర్లకు కానీ గుర్తు తెలియని వ్యక్తులకు కానీ ఎవరికి కూడా వితౌట్ ఆర్డర్ ఆధార్ ప్రూఫ్ are ఏదన్నా వాళ్ళ ప్రూఫ్ లేకుండా, ఫోన్ నంబర్ లేకుండా ఎవరు ఇవ్వద్దని చెప్పి మనం నోటీసులు కూడా ఆల్రెడీ అన్ని లాడ్జ్లకు నోటీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఆ ప్రతి లాడ్జ్కు మనం పేస్ట్ కూడా వేయడం జరిగింది. ఈ రకంగా మనం పేస్ట్ చేసినాం ప్రతి లాడ్జ్ దగ్గర. కానీ దాన్ని అతిక్రమించి కొద్ది డబ్బులకు ఆశపడి వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాని మీద మేము కఠిన చర్యలు తీసుకుంటాం. ఇక ముందు నుంచి కూడా ఈ లాడ్జ్లో మైనర్ మైనర్ వ్యక్తులకు కానీ గుర్తు తెలియకుండా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు సంబంధించిన వ్యక్తులు కానీ రూము ఆధారాలు లేకుండా ఎటువంటి రూమ్ ఇవ్వద్దు. రూమ్ ఇచ్చినా ఆ రూమ్ ఎవరన్నా అనుమానితులు ఉన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. ఎవ్రీడే ఎవరికి ఇచ్చిన రూమ్ అనేది కూడా షీట్ మా పోలీస్ స్టేషన్కి ఇవ్వ ఇవ్వమని చెప్పడం కోరడం జరిగింది. ఆ షీట్ కూడా మేము కలెక్ట్ చేసుకుంటాం. ఏ లాడ్జ్లో ఎవరు ఉన్నారు, ఏ ఏం స్టే చేసినారు అంటే దాని తర్వాత స్టే చేసి పోయిన తర్వాత ఇక్కడ ఏమన్నా అఫెన్స్ జరిగితే దాన్ని మనము ఇన్వెస్టిగేషన్లో ట్రేస్ చేయడం ఈజీ అవుతుంది. ఇది యాదగిరిగుట్ట మన పుణ్యక్షేత్రము, Telangana లో పెద్ద పుణ్యక్షేత్రం కాబట్టి ఇది పవిత్రత కాపాడాలా మరియు భద్రత కూడా కాపాడాలి. దీని అసాంఘిక శక్తులు, అటువంటి అరాచక శక్తులు ఇక్కడ నివా షెల్టర్ తీసుకోవడానికి వీల్లేదు, ఉపేక్షించాం. మేము కూడా పత్రికా విలేకరులకు కూడా మేము మా మనం ఏంటంటే అటువంటి మీ దృష్టికి వచ్చినా కూడా మాకు ఇవ్వండి, ప్రజలకు కూడా మేము వైడ్గా పబ్లిసిటీ చేస్తున్నాం. ఓన్లీ గుడికి వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని పోవడాలు తప్ప ఇటువంటి అసంఘ కార్యక్రమాలకు ఈ అడ్డాగా దాన్ని చేసుకొని చేస్తే చట్టం చాలా కఠినంగా శిక్ష తీసుకోవడం శిక్షించడం జరుగుతుంది. సీసీ కెమెరాలు eighty percent eighty five percent C C కెమెరాలు ఉన్నాయి. మిగతా కూడా కొన్ని రిపేర్ ఉన్నాయి, అవి కూడా మేము వచ్చిన తర్వాత కొన్ని చేయించినాము. కొన్ని ఇక్కడ మనకి ఈ లాడ్జ్ కాకుండా రూములు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు ఉండి రూములు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా మేము నోటీస్ ఇస్తున్నాం, కంపల్సరీగా యాక్ట్ ప్రకారమే సీసీ కెమెరా పెట్టుకోవాలని చెప్పి మేము చెప్పినాము. వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. ఆ టైం లోపల ఏ పోతే చట్ట ప్రకారం నోటీస్కు వాళ్ళు స్పందించకపోతే ప్రభుత్వ అధికారి ఇచ్చిన ఆదేశాన్ని డిజోబే చేసిన సెక్షన్ ప్రకారం మేము వాళ్ళ మీద కేసులు కూడా బుక్ చేస్తాం. రెండు లాడ్జ్ల మీద కేసులు చేసి వాళ్ళు రిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక అతను ఇంకా జైల్లోనే ఉన్నాడు, ఇంకా బయటికి రాలేదు. అదేవిధంగా ఒక పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళకు కూడా ఇప్పుడు మేడిపల్లి పోలీస్ స్టేషన్, ఇప్పుడు Alwal Police స్టేషన్లో కేసు అయింది. మనకు లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా రెండు లాడ్జ్ ఓనర్ల మీద కేసు అయింది. ఒక లాడ్జ్ ఓనర్ ఇంకా లోపలే ఉన్నాడు.